నా వందనాలండి. నేనైతే రక్షణ తీసుకోవాలని నాకు చిన్నప్పటి నుంచి కోరికండి. పెద్దోళ్ళు అయితే ఇప్పుడప్పుడే వద్దు, పెళ్ళి ఉంది అలా ఇలా అని చెప్పేసి ఆపేశారు. నాకైతే క్రిస్టియన్స్ మ్యారేజ్ చేసుకోవాలని చాలా ఆశ ఉండేదండి. నేను అక్కడ చర్చికి వెళ్ళేదాన్ని. అక్కడ దైవజనులు కూడా అనేవారు, నువ్వు రక్షణ తీసేసుకోమ్మా, దేవుణ్ణి నమ్ముకున్న బిడ్డ వస్తారు తీసేసుకో అన్నారు. కానీ దేవుని చిత్తం కాదేమోనండి, అప్పుడైతే నాకు జరగలేదు. పెళ్ళయ్యాక నా భర్తతో తీసుకోవాలని దేవుడు రాసి పెట్టాడేమో. మొన్న వారం అయితే మేము రక్షణ తీసుకున్నామండి. నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఇంకా నా కుటుంబం ప్రార్థనలో ఎదగాలి, నా పిల్లలు కూడా దేవునిలో ఎదగాలని మీ అందరు మా కొరకు ప్రార్థన చేయండి. నా భర్తకు మంచి గవర్నమెంట్ జాబ్ కూడా రావాలని మీ అందరు ప్రార్థన చేయండి. నా పిల్లల ఆరోగ్యాలు కూడా మంచిగా ఉండాలని ప్రార్థన చేయండి. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.